అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఆడియన్స్ కూడా చాలా థ్యాంక్స్ అండి ఇక్కడ వరకు నేను ఫోర్టీన్త్ వరకు వచ్చాను అంటే మీ అందరి సపోర్ట్ వల్ల మీడియా అండ్ ఆడియన్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా థ్యాంక్స్ అండి మీ అందరికీ నేను రుణపడి ఉంటాను హండ్రెడ్ పర్సెంట్ నేను రుణపడి ఉంటాను నా వంతు ఏమైనా సాయం కావాలన్నా మీ అందరికీ నేను సాయం చేస్తాను నిజంగా చెప్తున్నాను అది నేను ఇక్కడి వరకు ఉన్నానంటే నా కష్టం ఎంత ఉందో నా సగమే తర్వాత మిగతా సగం అంతా మీ మీడియా అండ్ మా ఆడియన్స్ మా ప్రేక్షకుల దేవుళ్ళు నిజంగా చాలా చాలా థ్యాంక్స్ అండి మీ అందరికీ ఇక్కడి వరకు ఉన్నాను టాప్ ఫైవ్ వరకు ఉంటే ఇంకా బాగుంది నాకు నిజంగా అనిపించింది కానీ నాకు ఒకటే అనుకున్నాను భగవంతుడు ఇక్కడి వరకే రాసి పెట్టాడు నాకు అని నేను అనుకుంటున్నాను కానీ నేను ఇక్కడి వరకు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను అది నాకు యాక్చువల్లీ లోపల ఉన్నప్పుడు అంత తెలియలేదు బయటకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కానీ అని మన మీడియా మిత్రులు కానీ అని వీళ్ళందరూ నాకు చూపిస్తున్నారు వీడియోస్ కానీ అని ఇవి కానీ అని దాని నుంచి అస్సలు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను చాలా చాలా ఇంత రెస్పాన్స్ ఉందా నిజంగా చాలా హ్యాపీగా ఎందుకంటే నేను చేసిన సినిమాలన్నిటికీ అందరూ ప్రేక్షకులందరూ ఆదరించారు అందరూ ఆదరించారు అంటే ఆదరించడం వల్లే నేను ఈ బిగ్ బాస్కి అన్నది వెళ్ళడం కూడా జరిగింది నిజంగా చాలా థ్యాంక్స్ అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా రుణపడి ఉంటాను మీ అందరికీ రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ప్రభంజనం అని చెప్తున్నారు కదా అదే ఓటింగ్ వైజ్ ఉంటుంది మనం మన చేతిలో లేదు అంత ఓటింగ్ వైజ్ పట్టే మనం వెళ్తున్నారు నన్ను యాక్చువల్లీ నేను నాకే తెలీదు నేను ఫోర్టీన్త్ వీక్ వరకు ఉంటానని నేనే అనుకోలేదు యాక్చువల్లీని నిజంగా మీ అందరు సపోర్ట్ వల్ల నేను ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చానన్నా అనా అప్పుడు నాకు అందరూ క్లోజే ఇమ్మో కానీ చాలా క్లోజ్ తనుజా కానీ కళ్యాణ్ కానీ డిమాండ్ కానీ అని సంజనా గారు కానీ అని మా డార్లింగ్ సంజన గారు వీళ్ళందరూ వీళ్ళందరిలోని ఎవరైనా వీళ్ళు ఎవరైనా గెలిస్తే నిజంగా అందరు గెలవాలి ఉంటుంది కానీ ఓన్లీ ఒకరికే ఛాన్స్ ఉంది అది అదే మరి అది అది చెప్పలేమన్నా మనం అది తెలియదు మన చేతిలో లేదు నిజంగాను అది నిజంగా మనం చెప్పలేమన్నా అది ఎవరు విన్నవుతారు అన్నది నేను మీరు అందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో నేను కూడా అలాగే వెయిట్ చేస్తున్నాను అదే చెప్పలేకపోతున్నాం ఎవరు అన్నది నేను అనుకున్నది ఒకటి అవుతుంది మీరు అనుకున్నది ఒకటి అవుతుంది సంజనా కన్నా మీకే మంచి పబ్లిక్ లో నేమ్ ఉంది సో శుభన్ శెట్టి గారు టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకుంటారు కానీ సంజన గారు ఉన్నారు సో మీకన్నా ఓటింగ్ తక్కువ ఉంది మా ప్రకారం మా మీడియా వైజ్ సో మీరు ముందు రావడానికి కారణం ఏమై ఉండొచ్చు సార్ అది చెప్పినాం కదా సార్ అది ఓటింగ్ వైజ్ వెళ్తున్నారు కాబట్టి మనం అది చెప్పలేము ఎందుకంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు కదా ఆడియన్స్ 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 ఓటింగ్ వైజ్ వెళ్తున్నారు ఆ బిగ్ బాస్ టీమ్ వాళ్ళే చూస్తారు కాబట్టి మనకి తెలియదు కదా సార్ అది అది బయటకు వచ్చే వరకు నాకు తెలియదు మీరు చెప్పే వరకు ఓటింగ్ మీకు ఎక్కువ ఉంది ఆవిడకి ఎక్కువ ఉంది అన్నది నాకు అండి ఇంక వాళ్ళు చెప్పింది మీరు అన్నీ ఆహా నేను అన్నాను అని అనలేం కదా మనం కంపల్సరీ ఎలిమినేట్ అండి అయిపోవాల్సిందే సుమన్ గారు నమస్తే అండి రెమ్యూనిరేషన్ విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లోనే బిగ్ బాస్ సీజన్ లోనే హైయెస్ట్ రెమ్యూనేషన్ మీరు తీసుకున్నారని చెప్పి కూడా బయటంతా టాక్ ఉంది అసలు మీరు రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారు అండ్ బిగ్ బాస్ హౌస్ కంటే ముందు మీకు వచ్చిన సినిమాలకు కూడా అంత రెమ్యూండేషన్ రాలేదు సో దీన్ని ఎలా చూడొచ్చు అండ్ మీకు ఎంత రెమ్యూండేషన్ ఇచ్చారు యాక్చువల్లీ అగ్రిమెంట్ ఉంది అది బయటకు అనౌన్స్ చేయకూడదు మొత్తం అయిపోయిన తర్వాత సీజన్ అయిపోయిన తర్వాత మీరు అందరికీ మళ్ళీ ఇంకో మీట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను మేడం ఎంత వచ్చిందన్నది మాస్క్ పర్సన్ ఎవరండి

గారు బాస్ హౌస్ లో ఫోర్టీన్ వీక్స్ ఉన్నారు అలాగే మీకు బయటకు వచ్చిన తర్వాత కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగింది అండ్ ఇప్పుడు ఈ టూ త్రీ డేస్ లో ఏదైనా మూవీస్ సైన్ చేయడం కానీ ఒప్పుకోవడం కానీ జరిగిందా బిజీలోనే మేడం ఫోన్ చేసే వస్తున్నాయి అది పండుగ తర్వాత అండ్ మీ గురువు గారు ఫస్ట్ సినిమా తీసిన గురువు గారు తేజ గారిని కలిసారా బిజీగా ఉన్నారు మేడం గురుగారు మా గురువు బిజీగా ఉన్నారు వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను మేడం చాలా బిజీగా ఉన్నారు మేడం అన్న మా అక్క మాదిరి అక్క ఏమక్క బంగారం బంగారం అన్న ఏమి మా మాదిరి అక్క అని ఇంటిది యాక్చువల్లీ అయితే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి అనుకుందాం ఇంటి దగ్గర నుంచి అయితే నా పనులు నేను చేసుకునేవాను కాదు అక్కడ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేయవలసిందే మనమే చేసుకోవాలి కుకింగ్ కానీ అని ఏదైనా టోటల్గా అన్నీ మన పనులే చేసుకోవాలి మనమే వండుకోవాలి మనమే చేసుకోవాలి నేను తర్వాత బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సేమ్ ఏ బిగ్ బాస్లో నేను కంటిన్యూ చేసానో నా తిన్న ప్లేట్ నేనే కడుక్కున్నాను నా బట్టలు నేనే ఉతికాను ఉతుకున్నాను నేనే ఆ బిగ్ బాస్లో సేమ్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే నేను చేస్తున్నానన్నా అంటే నా ప్లేట్ నేను గడగవట్లేదు కానీ సుమన్ గారు వాష్ చేసుకుంటున్నాను సుమన్ గారు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత రిగ్రెట్ అయిన ఫీల్ ఏదన్నా ఉందా హౌస్ లోపల మీరు ఫీల్ అయిన మూమెంట్ రిగ్రేట్ అయ్యారా ఎప్పుడన్నా బిగ్ బాస్ హౌస్ లోకి ఎందుకు వెళ్ళాను అట్లా రిగ్రేట్ కాదు మేడం అంటే చిన్న అంటే నేను నేను ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం షూటింగ్ లో మనం వెళ్ళిన అవుట్డోర్లో వెళ్తాం టెన్ డేస్ ఉంటాం ఫిఫ్టీన్ డేస్ ఉంటాం కాల్స్ మాట్లాడుకుంటాం వీడియో కాల్స్ మాట్లాడుకుంటాం అది అది కొంచెం అంటే ఫ్యామిలీని మిస్ అయ్యాను అన్న బాధ తప్ప ఎందుకు వెళ్ళాను అన్నది అనుకోలేదు మేడం ఫ్యామిలీ మిస్ అవుతున్నాను అనేది చిన్న బాధ ఉండేది అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళక ముందు మీకు చిన్న చిన్న మూవీ ఆఫర్సే వచ్చాయి సో బిగ్ బాస్ హౌస్ లోకి అసలు ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ ఎలా వచ్చింది లేదు మేడం యాక్చువల్లీ నాకు ఇది థర్డ్ ఛాన్స్ మేడం ఫస్ట్ వచ్చి సీజన్ నాకు సిక్స్ అనుకుంటాను ఫైవ్ అది నేను షూటింగ్ ఉండడంలోని నేను వెళ్ళాకపోయాను మేడం తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లోని సెవెన్ సిక్స్ అను సెవెన్ అనుకుంటాను మేడం టూ థౌజండ్ నైన్టీన్లోని అప్పుడు మా ఫాదర్ ఎక్స్పైర్ అవడంలోని నేను వెళ్ళాకపోయాను మేడం టూ థౌజండ్ నైన్టీన్లోని ఇప్పుడు ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళాను అంటే మా చిన్న ప్రపంచం మా అబ్బాయి నువ్వు వెళ్ళాలి డాడీ నేను నేను బిగ్ బాస్లో చూడాలి అని అంటేనే ఫోర్ స్టార్తో మా అబ్బాయి నేను వెళ్ళాను అన్న దూరంగా ఉండండి అని కాదండి అది తను వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు మీరు ఇంకా బాగా ఆడండి అని అని అన్నారు కానీ జాగ్రత్త అది ఏమనలేదండి అది బాగా ఆడుతుంది అంటే ఇంకా మీరు ఎఫర్ట్ మీరు బాగా ఆడుతున్నారు ఇంకా కొంచెం బాగా ఎఫెక్ట్ పెట్టి వాళ్ళగా ఆడండి అని అన్నారు అది తప్పుగా పోర్టేట్ అయింది యాక్చువల్ తను ఏదైతే అది తను ఈ విషయం తెలిసాక తను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంట్లో ఏడుస్తూనే కూర్చుంది నేను తప్పేమన్నాను నేను ఇదే చెప్పాను తను చాలా బాధపడింది నిజంగాను అసలు మా మదర్ అయితే అలాగని అలాగని వాళ్ళమ్మని వాళ్ళమ్మ అలాగే త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ స్టిల్ ఏమీ తినకుండా అలాగే ఏడుస్తుంది అసలు నాకు నిజంగా రియల్గా నాకు తను వచ్చి చెప్పింది ఏంటంటే తనుజ వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు ఇంకా బాగా ఆడండి మీరు అని ఇంకా బాగా ఎఫెక్ట్ పెట్టండి అని చెప్పింది కానీ అది రాంగ్ బిగ్ బాస్ హౌస్ లో శివా బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారు మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా సో దాని గురించి మీరేం చెప్తారు శివాజీ అన్న నాకు ముందు నుంచి తెలిసే నాకు ఇక్కడే కాదు ఈ బస్టాండ్ కాదు ముందు లొకేషన్ లో కూడా అలాగే ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటారు బట్ చూసే వాళ్ళకి అలా అనిపించలేదు సార్ మాకని కాదు చూసే ప్రేక్షకులందరికీ కూడా మిమ్మల్ని ట్రోల్ చేసినట్టే అనిపించింది మిమ్మల్ని కావాలనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు యాక్చువల్లీలో సుమనా అని చేసుకుంటారు నన్ను నాకు అదే అనిపించింది అంటే నా హైట్కి చూసారా నా కింద ఎవరైనా వంగల్చుకుంటే అది హ్యాపీ కదా అయితే బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ ని హీరో చేసి బయటికి పంపించింది అంటారా బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ ని హీరో చేసి బయటికి పంపించింది అనుకోవచ్చా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు హీరో చేసి హీరో హీరో ఒక కమీడియన్ ని హీరో చేసి బయటికి పంపించింది అనుకోవచ్చా బిగ్ బాస్ హౌస్ ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరోనే సార్ ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరో ఎవరి లైఫ్ లో వాళ్ళ హీరోయిన్ नहीं नहीं हीरो मैडम या मैडम एक्चुअली ऐक्चुअली हीरो